నమస్తే, welcome to S eight news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం సిగ్గుంటే సత్యానందరావు రాజకీయ సన్యాసం తీసుకోవాలి. అసలు ట్రస్ట్ లేదని చెప్పిన సత్యానందరావు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? జంపన ట్రస్ట్ కు ట్రస్టీగా ఉండమంటే దాన్ని కాజేసి దొంగ రిజిస్ట్రేషన్లు చేయించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్నారని సాక్షాత్తు జంప వారసులే బహిరంగంగా చెప్తున్నారు. సత్యానందరావుకి సవాల్ కూడా విసురుతున్నారు. సత్యానందరావు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకోవాలి. ఇలాంటి వ్యక్తికి సీటు ఇస్తే ఎలాంటి కూటమైనా ఓటమి తప్పదు.
కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు గౌతమి. ఆ, మేము జంపా వీరభద్రరావు, జంపా బంగారమ్మ కుటుంబ సభ్యులం. రీసెంట్ గా చిర్ల జగ్గిరెడ్డి గారు రైజ్ చేసిన జంపా వీరభద్రరావు గారి ఆస్తుల అన్యక్రాంతం విషయం ఏదైతే చెప్పారో అదంతా కూడా నూటికి నూరు శాతం నిజమండి. దీనిపై మేము గత ఎనిమిది తొమ్మిదేళ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నాము. నేను బండారు సత్యానందరావు గారిని ఒక్కటే అడుగుతున్నాను, నియోజకవర్గంలో ఏమి అభివృద్ధి జరిగిందని చెప్పి సెల్ఫీ ఛాలెంజ్ చేస్తారు కదా, ఈ రోజు ఆయన కుటుంబ సభ్యులుగా మేము అడుగుతున్నాం, జంపా వీరభద్రరావు, జంపా బంగారం ఆస్తులతో మీరు ఏ ఏ డెవలప్మెంట్ చేశారో సెల్ఫీ ఛాలెంజ్ చేసి ప్రజలకు తెలియజేయగలరా? జంపా వీరభద్రరావు గారు ఒక గొప్ప ఆశయంతో ఆయన తన ఆస్తిని మీకు తారపోస్తే మీరు ఆ ఆస్తుల్ని అన్యక్రాంతం చేసి ఆ ఆస్తుల్లో మీరు ఏం చేశారు? అపార్ట్మెంట్లు కట్టడం మొదలు పెట్టారు, సైట్లుగా అమ్మడం మొదలు పెట్టారు. మరి ఇది నిజం కాదా? కొత్తపేట ప్రజలకి దీనిపై సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీపై ఉంది. ఎందుకంటే ఆయన ఆస్తుల అన్యక్రాంతం అయితే ప్రశ్నించే హక్కు ఆయన కుటుంబ సభ్యులుగా మాకుంది. అలాగే సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీపై ఖచ్చితంగా ఉంటుంది. ఆయన క్లియర్ గా చెప్పారు, ఆ ట్రస్ట్ ద్వారా వచ్చే ఆదాయాన్ని బడుగు బలహీన వర్గాలకి ఉపయోగించమని. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? దానిపై బహిరంగ చర్చకు మీరు సిద్ధమేనా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ రోజు కుటుంబ సభ్యులుగా మేము కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని అలాగే గవర్నమెంట్ ని కోరుకునేది ఒక్కటే, జంపా వీరభద్రరావు గారి ఆస్తులను బండారు సత్యానందరావు గారి చెర నుంచి విడిపించి ఆ ట్రస్ట్ ని పునర్నిర్మించి ఆయన ఆశయాల్ని నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందులో అందుకే ఇవాళ కూడా చెప్తున్నా, బోళ్ళంక భూముల విషయంలో కానీ జంపా వీరభద్రరావు ట్రస్ట్ భూములు ట్రస్ట్ ట్రస్ట్ అనేది లేదు, ట్రస్ట్ భూములు అని చెప్తున్న వారి విషయంలో కానీ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమిస్తా. రెండు విషయాల్లో నేను ఎక్కడైనా తప్పు చేశానని నిరూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి విరమిస్తా.
శిలాఫలకాలపై Jampa Veerabhadrarao trust for education అని మీరు రాయించుకున్నారు కదా, అలాగే ట్రస్ట్ సభ్యులని కొంతమంది పేర్లు కూడా పెట్టుకున్నారు కదా, మరి ఆ ట్రస్ట్ ఇప్పుడు లేదు అని అనడంలో ఆంతర్యం ఏంటి? ప్రస్తుతం ఉన్న టీటీడీ కళ్యాణ మండపానికి కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే ఇవ్వడం జరిగింది. నిజానికి జంపా వీరభద్రరావు గారు రెండు ఎకరాల్లో ఒక ఎకరాన్ని అమ్మి ఇంకో ఎకరంలో కళ్యాణ మండపం నిర్మించమని కోరారు. కానీ ఆయన పాటించకుండా అది కూడా తుంగలోకి తొక్కారు. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామికి చెందవలసిన డబ్బును కూడా చెందనీయకుండా దేవుడికి కూడా అన్యాయం చేశారు. అలాగే మిగతా భూమిని కూడా కాజేయడం జరిగింది. ఇదంతా ఓపెన్ సీక్రెట్.
బహిరంగ ఛాలెంజ్ అని విసిరారు కదా ఈ వీడియోలో మీరు. మరి ఆ ఛాలెంజ్ ని నిరూపించడానికి మేము రెడీగా ఉన్నాం. రాజకీయాల నుంచి తప్పుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఆ బహిరంగ చర్చ ఎక్కడ పెడదామని మీరే డిసైడ్ చేసి మమ్మల్ని పిలిస్తే మేము ఖచ్చితంగా వచ్చి ఆధారాలతో సహా ప్రజలకి అలాగే గవర్నమెంట్ కి నిజాలు తెలియజేస్తాం.